ఇట్లాంటిదే ఒక బలనీయమైనటువంటి పుస్తకము గులాంగిరి అనేటటువంటి పుస్తకం. సో ఈ క్రమం లోపల మేము మొత్తం భారతదేశం నుంచి ఇరవై మూడు రాష్ట్రాల నుంచి తెల్లాపూరు భరతు భరత్ తండ్రి ప్రతి సంవత్సరము ఇరవై ఐదు లక్షల రూపాయల పెట్టుబడితోటి ఫ్రీగా భోజనం పెట్టి ఈ పుస్తకాలు ఫ్రీగా ఇచ్చి నెల రోజులు షెల్టర్ ఇచ్చి ఈ పుస్తకాన్ని పూలే గులాంగిరి పుస్తకాన్ని ఈ జనరేషన్కు నేర్పుతున్నాం. రూపాయి తీసుకో, ఒక్క రూపాయి తీసుకోకుండా ఒక కుటుంబం, ఎవడన్నా పేరు రావాలని చేస్తాడు, పదవి రావాలని చేస్తాడు, ఇంకేదో చేస్తాడు. ఈ కుటుంబము ఒక్క పైసా రూపాయి కూడా ఎవరికా నుంచి తీసుకోకుండా ఈ పుస్తకాన్ని, గులాంగిరి పూలే పుస్తకాన్ని ముప్పై రోజుల పాటు పిల్లలకు దీన్ని ట్రైనింగ్ ఇస్తాం. పదిహేను రోజులు ఈ పుస్తకాన్ని చెప్తా, రోజు మూడు గంటలు. ఇవాళ మనం గంటన్నర రెండు గంటలు ఇక్కడ మాట్లాడేసుకున్నాం.